Hi friends, good morning, శుభోదయం. లేచి ఒక గంట అయిందండి. గంట నుంచి వాటరింగ్ చేస్తున్నాను. ఇంకో పై వరకు తడిపాను, ఈలోపు అను వచ్చింది. అదిగో మా ఫ్రెండ్స్కి హాయ్ చెప్పవా. ఈ ఈ మధ్య వీడియోస్ చేయట్లేదుగా, బయట ఆమె అయిపోయింది. సో చేస్తున్నాను వాటరింగ్. వాటరింగ్ అయితే ఆపేసాను, మళ్ళీ వచ్చి చేస్తావు.
ఆపారా మోటార్? ఆపారా?
ఆపాలి.
ఆపారా?
నువ్వేమంటున్నావే?
అక్కడ మోటార్ ఆపారా?
ఆపాలి అంటున్నా.
ఆపాలి.
అయితే ప్రిన్స్ అమ్మకి పోలియో చుక్కలకి వెళ్దాం బావా అని చెప్పేసి అంటే వెళ్తున్నాము.
లక్కీ గాడికి
లక్కీ గడిక
ఇద్దరికి వేస్తారేమో.
అది ఈరోజు వచ్చేసి ఆదివారం అండి. సో పోలియో చుక్కలు వేయించడానికి వెళ్తున్నాం అనమాట. వెళ్ళి వచ్చి వాటరింగ్ చేద్దాము. అది సంగతి. దా బాబు లెగవండ్రా రే, రే ఆదివారం వచ్చింది లెగవండ్రా రే. లక్కీగాడు ఊరికే లెగుస్తాడు. అది ప్రిన్స్ అమ్మ కూడా లేచింది. లేచారండి. ఏం లేచి ఆమె లేపుతుంది, అక్క లేకట్లేదు. అక్క
లేస్తుందిలే, లేపు.
లేపు అక్క, లేక చెల్దాం. ఆచి బూచి దబ్బలక్కల లాల్చి తీసుకుపోతాంచి జరగ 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 జరగ. ఏంటిదో ఎవరికి పోలియో డ్రాప్సా? మీకే ఒక గ్లాసులో పట్టిస్తారు, అవి తాగాలి అంతే. వస్తావా రావా? రావా? సరే లక్కీ పత్తల్లి మనం వెళ్దాం. అక్క రాదంట. మనం వెళ్ళి పోలియో డ్రాప్స్ తాగుదామా? తాగుదామా?
రా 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 కోతి రా, లేట్ అవుతుందా?
దా
ఎత్తుకొని రా మమ్మీ, నేను షార్ట్ చేస్తున్నా.
ఫ్రెండ్స్ ఇదిగో వచ్చామండి అంగన్వాడీ దగ్గరికి. అంటే ఏమో కూడా ఏమండి,
Five years below.
Five years
Five years కాదా ఆమెకి?
దాటిని దాటిని ఆరు. నీకు లేదులే అంటమా, ఇటు వచ్చే నిద్రలో లేచి వచ్చింది పాపం పోలియో చుక్కల కోసం.
చెప్తుంటే మీరు అక్కడ ఇల్లు అంటే డ్రైవర్ కాలనీలో ఇక్కడ కాదులే వాళ్ళు, నువ్వు ఆ అన్నయ్యని చూసి వేరే అన్నయ్య అంటున్నావులే అంటున్నారు.
మన సబ్స్క్రైబర్ ఊళ్ళో ఉండే అమ్మాయి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్తుందంట, మా ఇక్కడే ఉంటారు ఇల్లు అని. కాదంటే కాదంటున్నారంట.
బ్యాక్ వెళ్తున్నా నేను.
Nineteenth November two thousand twenty two
Zara Manal.
twenty three November nineteenth. Hello. Triple eight.
దా ఎట్రా
వద్దన్నారుగా.
ఆమెకొద్దా? ఒక రెండు చుక్కలు ఏమద్దా?
అరే ఒక రెండు చుక్కలు కాదురా, దానివల్ల ఏ ప్రయోజనాలు ఉంటాయో ఏంటో తెలియదుగా.
ప్రయోజనం ఉంటది కానీ
ఉపయోగం ఉండదు. ఆరో సంవత్సరం చేసినప్పుడు ఇంజక్షన్ చేసినప్పుడు చుక్కలు వేస్తాం లాస్ట్ అది.
ఆరో సంవత్సరం వచ్చిందా?
ఆరు నెలలు అయింది.
నష్టం ఏమి ఉండదంటే వేయండి.
నష్టం ఉండదు, ఉపయోగం ఉండదు.
దాటితే అవసరం లేదంటండి, ఏపీ లేదు. ఓటు హక్కు వచ్చిందా? ఎరా లక్కీ, ఎవరికేసావురా ఓటు?
ఎవరికేమంటే అర్థం దానికేసానండి.
అక్కడికి వెళ్ళానండి, ఏది కనబడితే అది నొక్కాను.
నొక్కేసాయి. అబ్బాయి ఏం చూసాడమ్మా?
అయిపోయిందండి. తల్లిదా వెళ్దాం.
ఇక్కడ బాలయ్య చర్చి దగ్గర అమ్మా.
చూడండి కాలుతో అసలు ఎలా కొడుతున్నాడు. అర్రే కొట్టుమా, నువ్వు కొట్టుమా.
అబ్బా యాక్టింగ్ చూసావా?
అబ్బా తమ్ముడు,
ఇప్పుడు అనరా, ఇప్పుడు అనరా అను.
ఏ బిషే, ఏ బుషే, బుషే, ఏ బుష, ఏ బుష్కు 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 కొట్టు బుష్కు బుచ్చుకో బుచ్కి బుచ్చుకో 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 బుచ్చుకే.
మా
ఫ్రెండ్స్ మీరు సడన్గా విని ఇటు చూడు వదినా, ఏడ ఏడ పట్టుకోవాల్సిన గ్లాస్ ఈ చివరికి వచ్చింది, కుదిరితే ఇక్కడ దాకా వచ్చేది.
చూస్తున్నా.
ఫ్రెండ్స్ మీరు ఈ సౌండ్ విని సడన్గా మేము ఫ్లైట్లోనే వెళ్తున్నాం అనుకుంటారు, కాదండి. ఇదిగోండి పైన ఆ ఫ్యాన్ సౌండ్ సుడిగల్లా వస్తుంది. మా వదిన ఆదివారం స్పెషల్గా మాకు చాయ్ పెట్టింది, చాయ్ తాగుతున్నాము.
తగులుతుంది మా.
బావా చాయ్ ఎట్టా ఉందో చెప్పు బావా, రివ్యూ బావా.
అక్క
పంచదార. మళ్ళీ టిఫిన్కి వచ్చారు వీళ్ళు. ఈరోజు నాగ్ నాగి ఛానల్ కోసం అని చెప్పి తందూరి వండటానికి కోడి కూర తీసుకొచ్చాం, ఫుల్ కోడి అదనమాట. టిఫిన్ చేసి స్టార్ట్ చేస్తాం. ఇప్పుడు వెళ్ళి తీసుకొచ్చాను. ఫ్రెండ్స్ ఇంకొంతసేపట్లో వీడియో అనేది స్టార్ట్ చేస్తాము, మన ఇంటికి వెళ్ళిపోతాము. ఇదిగో నేను చికెను కొత్తిమీరలని ఆ మేరలు ఈ మేరలు పొలిమేర దాటి తీసుకొచ్చాను. సో అందుకోసం అని చెప్పేసి ఇదిగో ఎండను పడొచ్చాక అయ్యా మా అయ్యా తాగయ్యా అని చెప్పి మా వదిన టీ ఇచ్చింది. ఈ టీ తాగేసి ఇంటికి వెళ్ళిపోయి వీడియో స్టార్ట్ చేద్దాము. ఇదిగో మళ్ళీ పైన పూరీలు సెట్ చేసుకుంటున్నారు వీళ్ళు, మళ్ళీ మొత్తం సర్దుకుంటున్నారు చక్కగా.
ఇప్పుడు హెల్ప్ కి మా అక్కలు ఉన్నారుగా.
అది మళ్ళీ వీడియో స్టార్ట్ చేద్దాము, చేసుకుంటాం. ఇంకా అంటే ఈ మొన్న పగలగొట్టేటప్పుడు దుమ్ము పడుతుంది కదా, మొత్తం ఖరాబ్ ఖరాబ్ అయిందని చెప్పి తీసేసాము. ఇప్పుడు ఏంటంటే పగలగొట్టాలి అవన్నీ అయిపోయినాక ఇక దుమ్ము వచ్చేది ఏమి ఉండదు అనమాట. అందుకని చెప్పేసి మళ్ళీ సెట్ చేసా. లక్కీ వద్దు,
ఒకటి పగల కొట్టారు అడిట్ చేసి.
వెళ్ళిపో నువ్వు లోపలికి వెళ్ళిపోము. ఫ్రెండ్స్ ఇదిగో మళ్ళీ మన పూరీలు మనకు వచ్చేసింది అనమాట. ఎలా ఉంది? బాగుంది కదా. మళ్ళీ సెట్ చేసాం మొత్తం. ఎందుకంటే చెప్పా కదా ఇంకా ఈ డస్ట్ పడేది ఏముండదు. మా వదిన వాళ్ళు కూడా వచ్చారు కాబట్టి చక్కగా ఇక్కడ వ్లాగ్స్ చేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది, ఎంటర్టైన్మెంట్ వ్లాగ్స్ చేయొచ్చు. నిన్న కూడా చూశారు కదా, సాపా వేసి చేయాల్సి వచ్చింది ఇక్కడ వీడియోస్. అందుకని చెప్పేసి ఈసారి అదేం లేకుండా ఇలా ప్లాన్ చేశాను అనమాట మళ్ళీ ఫస్ట్ కాడ నుంచి. ఫ్రెండ్స్ ఇదిగో మొత్తానికైతే ఇగో ఇవి
మా ఆయన డబల్ పని పెడతాడండి. మళ్ళీ పీలర్ తీసుకురాలేదు, దానికోసం మళ్ళీ పంపించాలి పాపం. పొట్టేలా తీస్తాడు మీ తాత వస్తాడా?
పీలర్ తాపోవటం ఏంట్రా, ఇప్పుడే కదా తీసుకొచ్చా వైట్ది.
ఏంటిది తీసి ఎక్కడన్నా పెట్టాము, తీసేటప్పుడు పైన పెట్టామేమో.
సరే మర్చిపోయా. ప్రిన్స్ అమ్మ టీవీ దగ్గర ఉంటుంది చూడు, పో చెక్కు తీస్తాను చూసావా ఇలాగా
ఇప్పుడు దీపు ఇట్లా తీసేది
తేపో,
వంటగా.
వైట్ వైట్ కలర్ది ఉంటుంది.
పెద్ద ఉల్లిపాయలు
సో ఫ్రెండ్స్ ఇదిగో మొత్తం రెడీ చేసుకున్నామండి. అది ఇదిగో వంట అయితే అయిపోయింది, అందరం తింటున్నాము. టేస్ట్లు ఎలా వచ్చాయి, ఎలా ఉంది, ఏంటి, ఎలా వండాం, ఏంటి బ్లాగ్ ఎలా షూట్ చేసాం ఏంటి అనేది నాగ్నాగిలో వచ్చింది చూడండి. మామూలుగా ఉండదు వీడియో, సూపర్గా ఉంది. టేస్ట్లు కూడా ఇంకా అందులో ఉంటాయిలేండి, ఎలా ఉన్నాయి ఏంటి అన్నది మొత్తం మీరు అందులో చూడండి.
బాగున్నాయి.
మా ప్రాసెస్ ఎలా చేసాం ఏంటి అన్నది మొత్తం, ఓకేనా. ఇప్పటికి తందూరి చికెన్ అయ్యింది, గ్రిల్ చికెన్ అయ్యింది, తర్వాత కబాబులు ఉన్నాయి, ఫ్రెంచ్ ఫ్రైస్ అయింది, కబాబులు అయినాయి, పలావ్ కూడా వండారు. మొత్తం ఫుల్ వీడియో మొత్తం అందులో ఉంటుంది, అది చూడండి. ఫ్రెండ్స్ ఇదిగో తినటం అయితే అయిపోయింది. మా వదిన రెస్ట్ తీసుకుంటుంది. మా బామ్మర్ది గారు కూడా వచ్చాడు లాస్ట్లో. వాళ్ళు లాస్ట్లో వచ్చినా కానీ వాడి పీస్ ఆడికి పక్కనే పెట్టామనుకోండి, కాకపోతే ఆడు వచ్చేటప్పుడు తినేసి వచ్చాడు. మనం ముందు చెప్పకపోవడానికి కారణం ఏంటంటే ఏ టైం అయితే తెలియదు కానీ చెప్పేసి చెప్పలేదు. ఇదిగో వాటరింగ్ చేద్దాం పైకి ఎక్కాము. అది తడిపితే కొద్దిగా చల్లబడిద్ది బిల్డింగ్. మావిడి ఇదంతా సర్దుకుంటుందండి, బట్టలు మొత్తం తీసేసి మొత్తం ఏ ర్యాక్లో ఆ ర్యాక్లో మళ్ళీ సర్దుకుంటుంది. ఇది అయిపోయాక మళ్ళీ మేము పైకి వెళ్ళిన తర్వాత ఇంకా వ్లాగ్ ఒకటి షూట్ చేసేది ఉంది, అంటే పైన కబాబ్స్ చేసేది ఉంది అనమాట. సో అది ఇదిగో ఇప్పుడు మటుకు ఆ బట్టలే సర్దుకుంటుంది. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ పైకి వెళ్ళి వీడియో తీసేది ఉంది. అది ఇదిగో వీడియో స్టార్ట్ చేద్దామని వచ్చాం పైకి మళ్ళీ.
నెక్స్ట్ వీడియోలు మనం అందులో తీయాలి. ఫ్రెండ్స్ ఇదిగోండి ఇది వీడియో. ఏంట్రా బాబు ఇదంతా బోజరు బోజరు. ఫ్రెండ్స్ ఇదిగో ఈ వీడియో కూడా అయిపోయింది, సూపర్గా వచ్చినాయి ఇవి కూడా. ఇప్పుడు చాలామంది డైట్లు చేస్తూ ఉంటారు కదా, ఆయిల్ తినకూడదు అది. మొన్న నేను డైట్ చేశాను చూసారు, ఆయిల్ తినకూడదు ఆయిల్ తినకూడదు అని చెప్పేసి అన్నారు. సో ఆ టైంలో పెడితే ఐస్ క్రీమ్ తిన్నట్టుగా ఎండాకాలం ఎడారిలో ఐస్ క్రీమ్ దొరికినట్టు ఉంటుంది అనమాట ఇలాంటి ఐటమ్స్ దొరికితే. సో ఆ వీడియో అనేది మీరు నాగ్నాగి ఛానల్లో వచ్చింది చూడండి. సో ఇంకా ఉంది, తినేసి వెళ్ళి పడుకోవటమే. ఇది ఈరోజు మా వీడియో అనమాట. ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఈరోజు మొత్తం ఏం చేసాను ఏంటి అని మ్యాక్సిమం కవర్ చేశాను. కొత్తగా ఉన్న మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే కొట్టండి. చాలామందికి నోటిఫికేషన్స్ రావట్లేదంట నాగ్నాగి ఛానల్లో. సో ఏం చేస్తాం, ఏం చేయలేము, అది యూట్యూబ్ వాళ్ళు చేసే ఇది, మనం ఏం చేయలేము దానికి. సో అది బాయ్ ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయడం మర్చిపోమాకండి. ఏది మా చూపి ఫ్రెండ్స్, ఇదిగో ఇందాక మేము పైన వీడియో తీస్తున్నాం కదా, ప్రిన్స్ అమ్మ ఇదిగో ఇలా చేసింది. ఇదంట రెడ్ వైట్ గ్రీన్ ఫ్లాగ్ అంట, స్టెప్స్ హెచ్ఏవై జెడ్ఏఎల్. వీటి వరకు ఒకలాగా, ఇక్కడ మటుకు డిఫరెంట్గా రాసింది చూసారా, ఆ థాట్ వచ్చింది చూసారా, సూపరు. ప్రిన్స్ అమ్మ నువ్వు కేకమా. ఇది ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి, నచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి ప్రిన్స్ అమ్మ కోసం. ఏ తల్లి సరిగ్గా చూపించిటు అడగవా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి అని అడుగు.
ఫ్రెండ్స్ నచ్చితే లైక్ చేయండి. ఇది మొత్తం పాడు చేసేసా కదా, ఇక్కడ రోడ్ వచ్చింది కదా, అది పెన్సిల్తో రాయాలి ఇప్పుడు.
రౌండ్ చక్రం. సరే
ఇప్పుడు రాసి చూపిస్తాను.
సరే.
ఎందుకురా నువ్వు అంత ఇదైపోతున్నావు? అరే
రోలర్ ఊడిపోయింది ఇందాక. ఇప్పుడు
ఆల్రెడీ ఆల్రెడీ ఊడిపోయింది ఆల్రెడీ.
సిగ్గుపడ మాకురా, సెట్ అవుతుంది మన మొహాలకి సిగ్గు.
సిగ్గు లేదు.
అదిగా
సిగ్గేం లేదు.
పాప ఇది స్టిక్ పోయింది.
చిచ్చి సిగ్గులేదు మీకు. చిచ్చి చిచ్చి చి చిచ్చి.
పాప ఆగా
అదిగో బయటకు వస్తుంది. అదండి అసలు
చెప్పు,
అది.
ఆగరా. సరే సరే సరే,
స్టిక్ లేదని బిరేస్తుంది ఇంకా.
ఓకే ఓకే తల్లి వెళ్ళు.
ఇది ఎక్కడ
ఎక్కడన్నా అక్కడ పెట్టు, పొద్దున్నే ఎండిద్ది కదా, అప్పుడు ఎక్కడన్నా పెడదాం, సరేనా? వావ్, అదే పొద్దున్నే ఎక్కడన్నా సెట్ చేస్తాను నేను.
లక్కీగా చూపిస్తాను.